మీరు పల్లి చట్నీ డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయొచ్చు. మామూలుగా పచ్చిమిర్చి యూజ్ చేసి చేసేదానికన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది వచ్చింది. మొత్తం టిఫిన్కే ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది వచ్చింది. సో ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి. పల్లి చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా పల్లీల్ని లో ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మాడిపోయినట్టయితే టేస్ట్ అంతా కూడా మారిపోతుంది కాబట్టి పల్లీల్ని లో ఫ్లేమ్లో దూరగా ఫ్రై చేసుకున్న తర్వాత అదే కడాయిలో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకుని కొద్దిగా ఆయిల్, ఒక గుప్పెడంత మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఆయిల్లో దూరగా ఫ్రై చేసుకోవాలి. మనం స్పెషల్గా మళ్ళీ పోపు ఏం పెట్టమన్నమాట ఈ చట్నీలో. సో దీన్ని మనం మిక్సీ పట్టేటప్పుడు కూడా యాడ్ చేస్తాం కాబట్టి మళ్ళీ స్పెషల్గా పోపు పెట్టడం అనేది ఉండదు. సో ఈ విధంగా బాగా దూరగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకొని ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇలాగా ఒక 2 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. సో తర్వాత దీంట్లోకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అసలు యూజ్ చేయం కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ దాకా కారం అయితే యాడ్ చేస్తున్నాను అన్నమాట. సో ఇలాగ కారం యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఎక్కువసేపు ఉన్నట్టయితే కారం అనేది మాడిపోతుంది కాబట్టి సో అలాగ కలిపేంత వరకు ఉంచుకున్నా సరిపోతుంది అన్నమాట. జస్ట్ ఇలాగ బాయిల్ అవ్వాలి అంతే కారం అనేది. సో ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఈ పోపు అంతా కూడా యాడ్ చేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోండి. ఒకవేళ ఆనియన్ నచ్చదు నాకు అనుకున్న వాళ్ళు ఆనియన్ వేసుకోకపోయినా పర్వాలేదు. సో కానీ ఆనియన్ వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో తర్వాత మిక్సీ పట్టుకొని ఫైన్గా మిక్సీ పట్టుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీగా దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ, ఎస్పెషల్గా ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. పొంగనాల్లోకి కానీ దేనిలోకైనా టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు పచ్చిమిర్చితోనే చట్నీ చేస్తూ ఉంటాము. సో ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి, మీకైతే అద్భుతంగా ఉంటుంది, నచ్చుతుంది తప్పకుండా. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్టయితే కనుక ఛానల్ని ఒకసారి విజిట్ చేసి అన్ని రకాల వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉంటాయి. సో ఒకసారి విజిట్ చేసి వీడియోస్ అన్ని నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.